పట్టించుకుంటులేరు మా సెంటర్ ఇట్లుంది పరిస్థితి మా బతుకులకి ఇట్లా అయిపోయినాయి రైతు పరిస్థితి రావట్లేదు పట్టించుకోలేదు పట్టించుకుంటలేరు పట్టించుకుని అడిగితే నేను ఇన్ఛార్జీ చెప్పిన అంటారు ఇన్ఛార్జీ ఎవరు పట్టించుకుంటలేరు ఏం చేస్తలేరు ఇక్కడనే వాటి మేము రోడ్ ఇప్పుడు వాడికి డబ్బులు రావాలను వడ్లు మంచిగున్నాయి అది మ్యాచ్ మ్యాచ్ అంటే మళ్ళీ మళ్ళీ ఎండ ఎండవోషణం ఎండవోషం అంటే మ్యాచ్ర్ వచ్చింది జోకీరు అవి ఎన్ని రోజులు దాకా ఉన్నాయి ఓ సీరియల్ ఎంబడయ్యలేదు మళ్ళా రాంగ్ రూట్లో వేయరు రాంగ్ రూట్లో వేసిర్రు మళ్ళీ అవి కట్ కావాలన్నారు రెండు మూడు బస్తాలు కింటలు అయితేనే కట్ అయితేనే లోడ్ ఎక్కిస్తాం అన్నారు అట్లయితే ఒప్పుకున్నాం మళ్ళీ వేయ లోడ్ దిగుతలేదు మీకు రిటర్న్ పంపిస్తాం అంటారు పద్ధతేనా ఎందుకు రిటర్న్ పంపిస్తారు మళ్ళీ రిటర్న్ పంపిస్తాం సన్నపి దొడ్డి కొనాలి దొడ్డి అంటారు ఆడికి పోయాక కో కోటికి సివిల్ సప్లైకి కన్సల్టింగ్ ఉన్నది కమిషన్ ఉన్నది అన్ని మిల్లు ఏమన్నా అంటే ఇక్కడ ఇన్చార్జ్ పెట్టిన ఇన్చార్జ్ పట్టించుకున్న వాళ్ళు లేరు కొండాపూర్ పోతున్నాయి జంగపల్లి పోతున్నాయి దాసారం పోతున్నాయి అన్ని పోతున్నాయి మా ఎందుకు ఎన్ని రోజులు పోయినాయి ఇప్పుడు ఎందుకో ఫస్ట్ పోయినాయి మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఆపుతురు మళ్ళీ రెండు కిలోలు ఎక్కువ అంటే పిల్లల వరకు మొత్తం మాయమవుతాయి వాళ్ళు పోతాయి పోతాయి అది ఇప్పుడు ఎమ్మెల్యే పట్టించుకుంటలేడు కా జేసీ పట్టించుకుంటలేడు ఏమన్నా అంటే అంటారు కోటికి మేడం చూద్దాం మేడంకు కోర్టుకి మళ్ళీ సివిల్ సప్లైకి కా మొత్తం